నన్ను పట్టుకోలేదు అని ఎవడు అన్నారు తల్లోడి రారా రా రా చూపిస్తా, రా చూపిస్తా, తన్ను పట్టుకోనండి. మా ఆఫీస్కి వస్తారా మీరు? ధైర్యం ఉందా మీకు? గాడ్లున్నారా? పోలీసులు కూడా చొక్కాలు ఇప్పేయండి, మీ బట్టలు ఇప్పేయండి ఆ పోలీసులు. ఎందుకు మీకు పోలీసు ఉద్యోగం? నేను తమాషా అనుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మక్కలు ఎరగొట్టిస్తా, బట్టలు ఇప్పి తరిమిస్తా. ఉంటావా? రమ్మంటావా? చేతగాని దద్దమ్మలారా, పనికి మాలిన వ్యక్తులారా, నేరాలు ఘోరాలు చేసే దరిద్రులారా, నన్ను పట్టుకోలేదు అని ఎవడు అన్నారు తల్లోడి రారా రా రా చూపిస్తా, రా చూపిస్తా.
ఒక్క ప్రాజెక్ట్ కడతం రాని జగన్ ఈ రోజు ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్ళు దాడి చేస్తున్నారు. చిత్తూరులో ఒక ఎస్పీ ఉన్నాడు, ఆ ఎస్పీ పేరే రిషాంత్ రెడ్డి. ఆ రిషాంత్ రెడ్డి కండువా వేసుకొని వైకాపా కార్యకర్త. చంద్రబాబు నాయుడు గారి పైన వైకాపా నాయకులు రాళ్ళేస్తే ఈ రిషాంత్ రెడ్డికి కనబడలేదంట. ఆ రిషాంత్ రెడ్డి చెప్తున్నా, 9 నెలలు ఓపిక పట్టు, నీకు ఆపరేషన్ చేపించి అన్ని కంపడే విధంగా చేస్తాడు ఈ Lokesh. Rishanth Reddy, you are unfit to be an IPS officer. నువ్వు ఐపీఎస్ కాదు కదా, పీపీఎస్ ఆఫీసర్. పీపీఎస్ అంటే ఏంటో తెలుసా? పాపాల పెద్దిరెడ్డి పబ్లిక్ సర్వీస్. నీకు అంత సరదాగా ఉంటే ఆ కాకి యూనిఫామ్ తీసి వైకాపా బులుగు యూనిఫామ్ వేసుకో బ్రదర్ అని ఈ సభాముఖంగా ఆ పనికి మళ్ళీ ఐపీఎస్ ఆఫీసర్ కి నేను చెప్తున్నా.
పోలీస్ ఆఫీసర్లు ఎంత బాధపడుతున్నాం. ఎస్పీ కలిగితే 500 మంది పోలీసులకి లోకేష్ బాబు గారికి బందోబస్తు ఇచ్చామని చెప్పారు. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకు మీరు 500 మంది పోలీసులు ఈ రోజు జనం తండోపతండాలుగా వస్తే కనీసం ఒక్క పోలీసోడు వచ్చి మన యొక్క పాదయాత్రకి సహకరించినటువంటి పరిస్థితి లేదు.